హాయ్ హలో, స్వాగతం సుస్వాగతం నిమావరి సిల్క్ మిల్స్కి వన్స్ మోర్. ఈ రోజు మీ ముందటికి ట్రెండ్లీ అయిన ఐటమ్ త్రీ పీస్ సెట్లో తీసుకొచ్చాను. చూడండి ఎంత యూనిక్ అయిన కలెక్షన్. మన దగ్గర దగ్గర పెళ్లి సీజన్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు కొత్త సంవత్సరం కంప్లీట్ అయింది అనుకుంటున్నారా? కానీ మన తెలుగు వారికి సంక్రాంతి పండుగ నుంచి కొత్త సంవత్సరం అనేది స్టార్టింగ్ అండి. అందుకే మీకు యూనిక్ అయిన కలెక్షన్ అనేది మీ ముందటికి తీసుకొచ్చాను. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ప్లీజ్ కాంటాక్ట్ చేయండి, కాల్ లేకపోతే మెసేజ్ చేయండి. ఎనీ టైం నా టీం మీకు అందుబాటులో ఉంటుంది. ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎప్పుడైనా కానీ రిప్లై రాకపోతే ట్వంటీ ఫోర్ అవర్స్లో మీకు రిప్లై కంపల్సరీ అందుతుంది. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ అన్నీ సూరత్ నుంచి వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టార్టింగ్ చేస్తున్నాను. ఎంత యూనిక్ అయిన కలెక్షన్ అనేది చూడండి, ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా. మనకు ఇంట్లో ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ వేరే వేరే, కాటన్లో కావాలి, మల్ కాటన్, రేయాన్ కానీ, సిమ్మర్లో కానీ ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్లో అనేది మేము ముందట తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఎంత యూనిక్ అయిన కలెక్షన్ ఇది. నెక్ చూడండి ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది, భలేగా ఉంది కదా. ఇదంతా మొత్తం చూడండి పూస హ్యాండ్ తోటి ఇది వీవింగ్ అనేది చేశారు చూడండి, ఎంత బాగుంది, సూపర్గా ఉంది, సింపుల్ అండ్ సూపర్గా. ఇది చూడండి ఈ డ్రెస్ చూడండి, టాప్ అయితే సూపర్గా నాకైతే భలేగా నచ్చింది. దాని పాయింట్ చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా. దాని చున్నీ అయితే భలేగా ఉంది చూడండి, ఎక్సలెంట్ ఉంది కదా, సూపర్గా ఉంది. కలర్ కానీ ఇది మొత్తం ఏంటి మా ఫాయిల్ ప్రింట్ అనుకుంటున్నారా? కాదు, మొత్తం చున్నీ మొత్తం వీవింగ్ వస్తుంది. టూ థర్టీ కట్ కంపల్సరీ వస్తుంది. ఏది కానీ సెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇది చూడండి సెట్లో వచ్చి ఫోర్ పీసెస్ అనేది ఏబుల్గా ఉంటుంది, సింగిల్ కలరే వస్తుంది. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వస్తాయి ఫ్రెండ్స్. చూడండి ఏది కానీ సెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటుంది. సెకండ్ కలర్ వైట్ కలర్లో ఎంత బాగుంది కదా, సూపర్గా ఉంది, simple and super. V నెక్లో ఎంత భలేగా ఉంది. దాంతో పాటు చున్నీ చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా. కంపల్సరీ లెంత్ వచ్చి టూ థర్టీ కంట్ కంపల్సరీ వస్తాయి చూడండి. ఏది కానీ సెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఇది ఎంతో చాలా భలేగా ఉంది కదా, మొత్తం చూడండి ఎంత బాగుంటుంది. దీని పాయింట్ వచ్చి చూపిస్తాను, ఇది చూడండి కింద పాయింట్లో చూడండి, కింద బాటంలో చూడండి, ఇది మొత్తం సీక్వెన్స్ వస్తుంది, టోటల్ వీవింగ్ అనేది వస్తుంది. ఇది చూడండి దుప్పటి అయితే భలేగా ఉంది ఫ్రెండ్స్, నాకైతే భలేగా నచ్చేసింది. టూ థర్టీ కట్ కంపల్సరీ వస్తుంది. ఇది చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా. ఇది కూడా ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటుంది. సెట్లో వచ్చి ఫోర్ పీసెస్ వస్తాయి చూడండి. ఇది చూడండి బ్లాక్లో చాలా భలేగా ఉంది చూడండి. ఇది వచ్చి మనకు కాటన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. ఇది చూడండి మొత్తం సీక్వెన్స్ వర్క్ వస్తుంది. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వస్తాయి. దీని ఓనీ వచ్చి డిజిటల్ ప్రింట్, మొత్తం డిజిటల్ ప్రింట్లో టూ థర్టీ కట్ కంపల్సరీ వస్తుంది, తక్కువ అనేది రాదు. చూడండి ఎంతో బాగుంది, సూపర్గా ఉంది కదా, ఎక్సలెంట్గా ఉన్నది కదా. ఏది కానీ మనకు సెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటుంది. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వస్తాయి. ఇది చూడండి వీ నెక్లో ఈ రోజుల్లో ట్రెండ్ we నెక్లో చాలా అడుగుతున్నారు కాబట్టి చూడండి ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇది చూడండి ఇది వచ్చి పాయింట్, ఇది వచ్చి ఓని.
ఏది కానీ సైజెస్ ఎం టు ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకే సైజెస్ వస్తాయి చూడండి. నెక్స్ట్ డిజైన్ వచ్చి చూడండి, మొత్తం పార్టీ వేర్ జిమ్మిచూ ఫ్యాబ్రిక్లో వస్తుంది, కానీ కాంట్రాస్ట్ దుప్పట వస్తుంది చూడండి. కట్ వర్క్లో సీక్వెన్స్ వర్క్లో కట్ వర్క్ వచ్చి సీక్వెన్స్ వర్క్లో వస్తుంది. టూ థర్టీ కట్ కంపల్సరీ వస్తుంది చూడండి. ఎంత బాగుంది, సూపర్గా ఉంది కదా. ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ ఉంటుంది. ఏది కానీ సెట్ వైజ్ తీసుకో తీసుకోవాల్సింది ఉంటుంది. బండల్కి బండల్, సింగిల్ అనేది ఏబుల్గా ఉంటుంది. ఇది చూడండి, మనకు ఓన్లీ ఇదే కాకుండా ఇలాంటి కలెక్షన్ అనేది మన నేమావరిలో ఉంటుంది. ఏది కానీ సెట్ వైజ్ తీసుకోవాల్సింది ఉంటుంది. మనకు పార్టీ వేర్లో కావాలి అంటే చూడండి, ఇది పార్టీ వేర్లో ఏది కానీ సెట్ టు సెటే వెళ్తుంది. సింగిల్ అనేది ఏబుల్గా ఉండదు. ఏది కానీ బిజినెస్ పర్పస్ ఉంటుంది. మీరు సింగిల్ సెట్ కావాలి అంటే తెప్పించుకోవచ్చు, కానీ సింగిల్ పీస్ అయితే ఏబుల్గా ఉండదు. సింగిల్ సెట్ తెప్పించుకోవచ్చు. ఏది కానీ ఎం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు సైజెస్ వస్తాయి. సింగిల్ కలరే వస్తుంది. మ్యామ్ నాకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఒక సెట్ పంపించండి అంటే అలా కుదరదు ఫ్రెండ్స్, ఎందుకంటే మన ఓన్ మ్యానుఫ్యాక్చర్. చూడండి ఇక్కడ చూడండి, ఇది బాగుంది కదా, సూపర్గా ఉంది కదా, ఎక్సలెంట్గా యూనిక్ అయిన డిజైన్స్ అని మేము ముందర తీసుకొస్తున్నాం కదా. ఇది వచ్చి మనకు టూ పీస్ సెట్లో ఇలాంటి కలెక్షన్ మన దగ్గర థౌజండ్స్ ఆఫ్ డిజైన్స్ అనేది మన దగ్గర ఏబుల్గా ఉంది. ప్రతి ఒక్కటి వీడియోలో తీసుకురాలేను ఫ్రెండ్స్. ఏది కానీ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి ప్లీజ్ తొందరగా కాంటాక్ట్ చేయండి, ఎందుకంటే ఇలాంటి అవకాశాలు మిస్ అయితే మళ్ళీ దొరకదు. ఎందుకంటే మనకు ఓన్ మ్యానుఫ్యాక్చర్ నెమావరి నుంచి ఇలాంటి వీడియోస్ కొత్తగా ఇంకా చాలా లేటెస్ట్ యూనిక్ అనే డిజైన్స్ అని మేము ముందరికి కంపల్సరీ తీసుకొస్తాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియో ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్, జై తెలుగు తల్లి.